రాష్ట్రంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిన కారణంగా దెబ్బతిన్న రోడ్ల మరమ్మతులకు అత్యవసరంగా రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం మంజూరు చేస్తుందని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు వెల్లడించారు. సబ్బవరం మండల పరిషత్ సమావేశ మందిరంలో శనివారం ఏర్పాటు చేసిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా శాఖపరమైన చర్చ నిర్వహించిన ఎమ్మెల్యే అధికారులకు హెచ్చరికలు చేశారు. ఫిర్యాదులు రాకుండా చూసుకొని ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని, దానికి వ్యతిరేకంగా పనిచేస్తే ప్రజాప్రతినిధుల మాటలను గౌరవించకపోతే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ముఖ్యంగా మండలంలో విలువైన ప్రభుత్వ భూములను ఆక్రమించే వారిపై రెవెన్యూ అధికారులు తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్లను హెచ్చరించారు. మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో గౌరవ సభ్యుల పరిచయ కార్యక్రమం తర్వాత ఒక్కో గ్రామంలో సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా తబ్బవానిపాలెం సర్పంచ్ బోకం స్వామినాయుడు మాట్లాడుతూ తమ గ్రామంలో ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతముగా ఉన్న రైతుల సాగు భూమి సమస్యను పరిష్కరించాలని కోరారు. వంగలి సర్పంచ్ హేమా గణేష్ మాట్లాడుతూ గ్రామంలో యూనివర్సిటీలకు వెళ్లేందుకు భారీ వాహనాలకు వీలుగా బైపాస్ రోడ్డు నిర్మించాలని డిమాండ్ చేశారు. అదే గ్రామ ఎంపీటీసీ సభ్యురాలు గవర తులసి కుమారి మాట్లాడుతూ తమ గ్రామంలో నిర్మించిన మారిటైమ్ యూనివర్సిటీ, పెట్రోలియం యూనివర్సిటీలో స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. నారపాడు గ్రామ సర్పంచ్ మామిడి శంకర్రావు మాట్లాడుతూ సబ్బవరం డిగ్రీ కళాశాల స్థలం ఆక్రమణలకు గురవుతుందన్న రెవెన్యూ అధికారులు సర్వే చేయించి హద్దులు నిర్ణయించి ట్రెంచీలు తవ్వాలని కోరారు. పెద్ద గొల్లలపాలెం సర్పంచ్ మోపాడ అప్పారావు మాట్లాడుతూ తమ గ్రామంలో ప్రభుత్వ భూముల ఆక్రమణ హద్దులు మీరుతుందన్నారు. చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. గౌరవ సభ్యుల సమస్యలపై అధికారుల నుంచి వివరణలు రాబట్టారు ఎమ్మెల్యే పంచకర్ల. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపై వచ్చే సమావేశానికి వంద శాతం రిజల్ట్తో రావాలని అధికారులను ఆదేశించారు. మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు కొంత సమయం పడుతుందన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాలు, చేసిన అప్పులు కొత్త ప్రభుత్వంపై ఎంతో భారం పెరిగేలా చేశాయని ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఉన్న జనసేన పార్టీ నేత పవన్ కళ్యాణ్ తీసుకుంటున్న సత్వర చర్యలపై ఆయన వివరణ ఇచ్చారు. సమావేశానికి ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు అధ్యక్షత వహించగా ఎంపీడీఓ ఎస్ రామ్మోహన్ రావు, పరిపాలనా అధికారి షేక్ బాబురావు, సుధాకరులు పాల్గొన్నారు.
సబ్బవరం మండల సర్వసభ్య సమావేశం జరిగింది.
వర్షాకాలం స్టార్ట్ అయింది, రైతుల అవసరాలు స్టార్ట్ అయ్యాయి. హెల్త్ పరంగా కానీ, విద్య పరంగా కానీ, వైద్య పరంగా కానీ, రెవెన్యూ రిలేటెడ్ ఇష్యూలు కానీ, తాగునీరు, సాగునీరు, పవరు, ఆర్అండ్బి, పంచాయతీరాజ్, రోడ్లు కానీ ఇవన్నిటి మీద కూడా సుదీర్ఘంగా రివ్యూ చేసుకోవడం జరిగింది. అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. ఏదైతే రెవెన్యూ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయో, హౌసింగ్ ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా గట్టిగా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ప్రజల అవసరాలు తీర్చే విధంగా పరిపాలన ఉండబోతా ఉందని చెప్పి కూడా అధికారులందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఈ మీటింగ్లో చెప్పాం, మీడియా ద్వారా చెప్తా ఉన్నాం. ప్రజా ప్రజాప్రతినిధులుగా గౌరవించి ప్రజల అవసరాలు తీర్చే దాంట్లో అలు పెరగకుండా కష్టపడాలి అని చెప్పి మనవి చేశాం. తప్పకుండా ఈ ప్రజాప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అన్ని ప్రజాహిత కార్యక్రమాలు జరుగుతాయి. వాటన్నిటిని ముందుండి మేము నడిపిస్తామని కూడా మనవి చేస్తూ మా అధికారుల సహకారం, మా ప్రజాప్రతినిధుల సహకారంతో ఐదు సంవత్సరాలు కూడా అన్ని గ్రామాలు సస్యశ్యామలంగా అన్ని వసతులతో ముందుకెళ్లే విధంగా పనిచేస్తామని చెప్పి మాటిస్తాం.
గౌరవ సభ్యుల సమస్యలకి పరిష్కారం చూపారా సార్ సభలో?
చాలా వరకు ఇది నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సమావేశం. ఈ సమావేశం పరిచయ కార్యక్రమాలు, ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద రాసుకోవటం, కొన్ని ఎక్కడన్నా స్థానికంగా పరిష్కరించే అంటే రెండు మూడు రోజులు పరిష్కరించమని చెప్పి ఆదేశాలు ఇవ్వటం, ఒకవేళ జిల్లా యంత్రాంగం, రాష్ట్ర యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లాల్సి ఉంటే అన్ని మినిట్స్ రికార్డ్ చేశాం. ఈ రోజు ఏదైతే చర్చకు వచ్చిందో మళ్ళీ మూడు నెలల తర్వాత సమావేశంలో అన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి మాటిస్తాం.
పంచాయతీరాజ్ శాఖ తరపున రోడ్లు మరమ్మతులు విపరీతంగా ఉన్నాయని ప్రజల నుంచి వస్తున్నటువంటి వినప వినతిపత్రాల మేరకు ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో సొంత నిధులతో రోడ్లు వేయించారు. ఇప్పుడు ఆ రోడ్లు మరమ్మతులకు సంబంధించి కానీ కొత్త రోడ్ల నిర్మాణానికి కానీ తీసుకున్న చర్యలు ఏమిటి? ఈ సభలో ఏం చెప్పారు?
యుద్ధ ప్రాతిపదిక మీద ఆర్అండ్బి పంచాయతీ శాఖలకు చెందిన రోడ్లు రిపేర్లు మొదలుపెట్టామండి. మీకు తెలియని విషయం ఏం కాదు, ఈ ప్రభుత్వం వచ్చేసరికి ఖాళీ ఖజానాతో ఈ ప్రభుత్వం వచ్చిందన్న విషయం శ్వేతపత్రం ద్వారా ముఖ్యమంత్రి గారు వారానికి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ ఉన్నారు, ప్రజలకు అన్నీ తెలియాలని చెప్పి. ఒక నాలుగు నెలల్లో ఈ ప్రభుత్వం కోలుకుంటుంది. ఫండ్ రేజ్ చేసుకోవటం కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోవటం కానీ, రాష్ట్రంలో ఇన్కమ్ పెంచుకోవటం కానీ చేసిన తర్వాత అన్నీ కూడా కొత్త పనులు మొదలు పెడతాం. అప్పటి వరకు పంచాయతీరాజు కానీ ఆర్ఎన్బిలో కానీ రిపేర్లు చేసి అన్ని పనులు చేయడానికి ఫండ్ కూడా రెడీ చేశాం. తప్పకుండా అవే ఎస్టిమేషన్ కూడా మా అధికారులను అడిగాం, కొన్ని చేశారు, కొన్ని రెండు రోజుల్లో చేయమని చెప్పాం. ఎస్టిమేషన్ రాగానే శాంక్షన్ తెచ్చుకుని పది రోజుల్లో రోడ్ రిపేర్ వర్కులన్నీ కూడా మొదలవుతాయని చెప్పి తెలియజేస్తాం.